హలో అండి, నమస్తే. Welcome back to Teluginti Vantalu. నేను మీ నవీన. ఇవాళ వీడియోలో మనము సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా, ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీని మనము మిల్ మేకర్తో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈజీగా చేసుకోవచ్చండి. దీని తయారీ కోసము ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పుడు మిల్ మేకర్ వేసుకోవాలి. వీటిని Soya Chucks అంటాము. వీటిలో వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ వేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి పొడవుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోండి. టమాటాలు అలా వేసుకుంటేనే బాగుంటుంది. సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే తురుముకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులోకి ఒక ఒక టూ ఎగ్స్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని ఇలా బ్రేక్ చేసుకుని వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఆమ్లెటే, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. హై ప్రోటీన్ అనమాట. హెల్తీగా వెయిట్ లాస్లో కూడా మనకి ఇది చాలా యూజ్ అవుతుంది. మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా వేసి ఇవ్వచ్చు. మధ్య మధ్యలో ఇలా సోయాస్ని మనము డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. ఇలా వేడి నీటిలో ఉన్న ఈ మిల్ మేకర్ని ఈ విధంగా మొత్తం వాటర్ అంతా కూడా పిండేసి ఇలా కప్పులోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ ఆమ్లెట్ మిక్చర్ వేసుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్నటువంటి తవా తీసుకోండి. అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కాస్త వేడైన తర్వాత ఇందులోకి మనము ఈ ఎగ్ మిక్చర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. టమాటాలు పొడవుగా కట్ చేస్తేనే బాగుంటుందండి, మరి చిన్నగా కంటే కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ మిల్ మేకర్ని ఇందులో వేసేసుకోవాలి. చూసారా, మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని గరిటె పెట్టి ఈ విధంగా నొక్కితే కనుక మనకి చక్కగా దానికి ఫిక్స్ అయిపోతుంది. మంటని medium to low flame adjust చేసుకుంటూ ఉండండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి వేసేస్తున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువైపోతే మీకు మాడిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. డైరెక్ట్గా మీరు గరిటతో అయితే కనుక అది విరిగిపోతుంది. దీన్ని ఇలా ఇలా ఉల్టా కింద వేసేసుకున్న తర్వాత ఇటువైపు కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి ఈ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది.
ఫుల్గా మనకి ఆ బ్రేక్ఫాస్ట్లోకి సరిపోతుందండి. చాలా బాగుంటుంది అండ్ తక్కువ టైంలో చేసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా, హై ప్రోటీన్. మీకు ఏదైనా డైట్ చేసే వాళ్ళైనా సరే హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారా, ఇలాగా ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈసారి ఆమ్లెట్ వేసినప్పుడు ఇలాగ మిల్ మేకర్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అండ్ సింపుల్ ఈజీ రెసిపీస్ కోసం Teluginti Vantalని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఇలాగా కట్ చేసుకొని మనం సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.